అయితే మరి బిఆర్ఎస్ నాయకులు అవగాహన రాయిత్యంతో మెదక్ నుంచి విజయ డేరీ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం సాగారికి తరలికెళ్ళిందని మరి వారు ఆరోపించడం హాస్యాస్పదంగా ఉంది ఎందుకంటే అట్లాంటి ఆలోచన కానీ అట్లాంటి ప్రయత్నాలు కానీ ఏవి జరగకుండా కేవలం ఊహాజనతమైన విధానాలతో వారు కాంగ్రెస్ ఏదైతే ఎమ్మెల్యేగా చేసినట్టు అభివృద్ధి కార్యక్రమాలు జీవించుకోలేని పక్షంలో మరి ఏదో ఒక ఆరోపణలు చేయడం అదేవిధంగా మొన్నటి మొన్న ఏదో చిన్న చిన్న కార్యకర్తలు ఏదో పోతే ఏదో దాన్ని బ్రహ్మాండంగా చేసి చూపించడం వాస్తవంగా వాళ్ళకు కొంత ప్రింట్ మీడియా కొంత ప్రింట్ మీడియా ద్వారా విష ప్రచారం విష ప్రచారం చేయడానికి సాధారణమైంది మరి తీసుకున్నట్టయితే నిద్రలో మరి గతంలో గత పదేళ్ల కాలంలో ఎన్ని కార్యాలయాలు మరి సిద్దిపేట కానీ సంగారెడ్డి కానీ హైదరాబాద్ కానీ ధరణగిరిని మరి మా ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల కాలంలో మరి ఒక కార్యాలయం కానీ మీరు కానీ వెళ్ళలేదు మా ఎమ్మెల్యే గారు ఛాలెంజింగ్ ఉన్నారు ఖచ్చితంగా తరలి వెళ్లిన కార్యాలయాలను కానీ అంటే కన్సర్వేటర్ ఆఫీస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఖచ్చితంగా తిరిగి మెదక్కు రప్పిస్తానని గుర్దర్శన సంకల్పంతో ఉన్నారు అదేవిధంగా మొన్నటి మొన్న ఎన్నడూ లేని స్పాట్ వాల్యుయేషన్స్ కానీ ఇతోటి కానీ ఇంత కానీ ఇట్లా చాలా ఇంత విభిన్నమైన కార్యాలయాలను మెదక్ మెదక్కు తీసుకోవడం మెదక్ యాక్టివిటీస్ చేయడం మరి సొంత డబ్బులు పెట్టి మరి కార్యక్రమాలను కానీ ఆహారాలు ఆదుకోవడం కానీ మా ఎమ్మెల్యే గారు చేస్తుంటే ఇది ఏ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది స్థానిక ఎన్నికల్లో రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎక్కడ ఒక ఓవర్ ట్రాజ్ చేసి అఖండ విజయం సాధిస్తారన్న ఒకటే ఒక భయంతో ఈ విధంగా ప్రవర్తిస్తాను ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా మీరు అభివృద్ధిలో సహకారం చేయరండి కలిసి రండి మన మెదక్ ప్రాంతం మన మెదక్ జిల్లా అభివృద్ధి చేసుకుందాం మన మెదక్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం తప్పితే ఈ విధమైన చౌకపార ఆరోపణలు మానేసుకోవాలనే ఈ సందర్భంగా ఇది ప్రజలు చక్కబడినమా